ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్.
योपां पुष्पं भेदां
పుష్పవాన్.
Okay, okay.
Chairperson సునీతమ్మ గారికి, అన్న ఎమ్మెల్సీ మహేందర్ అన్న గారికి, ఇక్కడ వచ్చేసి జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు మరియు నాయకులు.
సేవ చేసే అదృష్టం మనకు భగవంతుడు ప్రజల రూపకంగా మనకి ఇచ్చిండ్రు. దాన్ని సద్వినియోగం చేసుకొని ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి మళ్ళీ జెడ్పీటీసీలు కానీ ఎంపీపీ కానీ మీరందరూ కూడా అత్యున్నతమైనటువంటి పోస్టులకు మమ్మల్ని ఏ విధంగా అయితే ఒక జెడ్పీటీసీగా నేను కూడా ఒక డీసీపీ చైర్మన్ గా ఈ రోజు ఒక తాండూరు ప్రజల ఆశీర్వాదంతో ఒక ఎమ్మెల్యే ఏ విధంగా అయితే మీరు కూడా అంచెలంచెలుగా అందరు ఎదగాలని చెప్పి కూడా మీరందరికీ కోరుకుంటూ, ముఖ్యంగా అధికారులు కూడా, జిల్లా పరిషత్ అధికారులు కూడా వారి సమస్యలు కొన్ని తెలిపినారు. ఖచ్చితంగా వారి సమస్యలు కూడా గౌరవ స్పీకర్ గారి సహకారంతో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి వారి పిల్లలు ఎవరైతే ఎంప్లాయీస్ ఇక్కడ ఉండి వారైతే కాలనుగుణంగా అనివార్య కారణాల వల్ల చనిపోయినరో వారి పిల్లలు కూడా జాబ్ల విషయంలో చాలా మటుకు ఇక్కడ పెండింగ్స్ ఉన్నాయి. కలెక్టర్ గారి సహకారంతో ఖచ్చితంగా మన ప్రసాద్ సహకారంతో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి ఆ విషయాలను కూడా అలాంటి వారిని కూడా ఖచ్చితంగా రిక్రూట్మెంట్ అయ్యే విధంగా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
కళ వికారాబాద్ జిల్లా కేంద్రం కావాలని 50 సంవత్సరాల కల నిజం చేసినటువంటి నాయకుడు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత 33 జిల్లాలు చేసి అందులో వికారాబాద్ కూడా మొట్టమొదటిసారిగా జిల్లా కేంద్రం ఏర్పాటు చేసి మరి నూతన కలెక్టర్ భవనాన్ని ప్రారంభోత్సవం చేసుకున్న తర్వాత స్థలంలో నిర్మించడం జరిగింది.
ఇక్కడ ఒకటి చెప్తున్నా, రంగారెడ్డి జిల్లా గతం లోపల ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా సునీతా మహేందర్ రెడ్డి గారు ఉండి మరి 3 సంవత్సరాలు హాట్రిక్ జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పటికీ కూడా మరి నేను ఒకటే నాకు ఏంటంటే జిల్లా పరిషత్ భవనం మరి మహేంద్రన్న 20-25 ఏళ్ళ నుంచి ఈ జిల్లా మీద పట్టున్న నాయకులు, మరి జిల్లా పరిషత్ మొత్తం అన్ని సంపూర్ణంగా కంప్లీట్ చేసినాకనే చేస్తే బాగుంటుండేనేమో అని నా ఆలోచన ఉండే. కానీ ఇది ఏది ఏమైనా మరి అట్లుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుండే. మళ్ళా మీకు తెలుసు అన్ని విషయాలు, గవర్నమెంట్ వేరు కాదు, జిల్లా పరిషత్ వేరు కాదు. గవర్నమెంట్ ఒకటే, జిల్లా పరిషత్ ఒకటే. పైసలు లేక అంటున్నారంటే జిల్లా పరిషత్కి వెళ్ళి ఇచ్చినా గవర్నమెంట్కి వెళ్ళి ఇచ్చినా రాటిఫికేషన్ చేసి ఆ పవర్ మీకు ఉన్నది, మీకు తెలియదు కాదు. భవనం పూర్తిగా కంప్లీట్ అయినాక చేస్తే బాగుంటుంది. ఎందుకంటే 3 సార్లు చైర్మన్, మరి చైర్మన్ పీరియడ్ అయిపోయే ముందర కూడా బిల్డింగ్ కూడా వాళ్ళే కడుతున్నారు కాబట్టి దాన్ని ఇంత తొందర తొందరగా పడి కట్టిస్తే కూడా కంప్లీట్ చేసుకుంటే మంచి వికారాబాద్కే ఒక మంచి పేరు వస్తుంది.
కొత్తగా ఏర్పడి మొదటగా జెడ్పీ చైర్మన్ భవనం ఇక్కడ వికారాబాద్లో కట్టుకోవడం చాలా మనందరికీ సంతోషం. ఏ జిల్లాలో కూడా జెడ్పీ భవనము లేదు, ఇక్కడ కట్టుకోవడం జరిగింది. అయితే ఎలక్షన్లు కూడా మరి కొంచెం లేటుగా రావడం కూడా జరుగుతుంది కాబట్టి మళ్ళీ కూడా ఎలక్షన్లు అయినంత వరకు కూడా మరి దీన్ని కూడా ఇంత కొంచెం కంప్లీట్ చేయాల్సి ఉన్నది. అన్ని అంగులతోటి కంప్లీట్ చేసి మరి పెద్ద ఎత్తున వికారాబాద్లో జెడ్పీ భవనం కట్టుకోవడం జరిగింది. దీనికి అందరూ కూడా సహకరించడం కూడా జరిగింది. మరి ఇంకా కూడా ముందు ముందు కూడా ఏదైతే ఇంకా కంప్లీట్ కానేస్తుందో దానికి ప్రసాద్ గారు ఎమ్మెల్యేల సహకారం తీసుకొని మరి చక్కగా కాంపౌండ్ వాల్ కానీ మరి ఇక్కడ గ్రౌండ్ కానీ, ఎందుకంటే చక్కగా ల్యాండ్ కూడా అలాట్ చేసుకోవడం జరిగింది. పక్కనే కలెక్టర్ ఆఫీస్, ఇక్కడ ఇది మరి చక్కగా మరి అన్ని కూడా అంగులతో ఏర్పాటు చేసుకున్న బాధ్యత అందరి మీద ఉన్నది.
ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారు ఏర్పాటు చేశారు. కాబట్టి తర్వాత మా ఎమ్మెల్సీ గారు కొత్త బిల్డింగ్ ఓపెన్ చేసినాం కదా, చాలా పెద్ద బిల్డింగ్ ఇది. రాష్ట్రంలో పట్నే ఇంత మంచి బిల్డింగ్, ఇంత మంచి ఎలివేషన్, ఇంత మంచి పెద్ద ఎత్తున భూమి ఉన్న బిల్డింగ్ ఇది. దాని గురించి రెండు విషయాలు చెప్తే పత్రికలో కూడా వస్తుందని చెప్పేసి వారు చెప్పినందుకు ఈ మీటింగ్ పాత ప్రభుత్వం ఈ జిల్లా పరిషత్ బిల్డింగ్కు కాగితం మాత్రం ఇచ్చింది, 10 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి, కానీ డబ్బులు ఇవ్వలే. ఇవ్వకపోయినా పర్వాలేదు, మరి శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారు చొరవ తీసుకొని జిల్లా పరిషత్ ప్రాదేశిక మెంబర్లకు రావాల్సిన డబ్బు వారిని రిక్వెస్ట్ చేసి 5 కోట్ల రూపాయలు జనరల్ ఫండ్కి తీసుకొని ఇవాళ ఈ బిల్డింగ్ ఒక రూపురేఖలు దిద్దుకునే విధంగా వారి చొరవతో ఇవాళ ఆ బిల్డింగ్ తయారైంది. మరి కాలయాదన్న 3 సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు. మరి ఆ పేపర్ వచ్చింది కానీ పైసలు తేయడానికి అన్న ప్రయత్నం చేసింటే ఆ రోజు చాలా మంచిగా ఉంటుండే మేము. మరి ఇప్పుడు ఆ బాధ్యత నా మీద దొబ్బేసిండు. తప్పకుండా ఈ అసంపూర్తిగా ఉన్న బిల్డింగ్ ఏదైతున్నదో ఆ బిల్డింగ్ను అతి తొందరలో ముఖ్యమంత్రి గారి ఆశీస్సుల మేరకు తప్పకుండా మిగతా ఫండ్లన్నీ తీసుకొని వచ్చేసి ఆ బిల్డింగ్ కంప్లీట్ చేసి ఈ రాష్ట్రంలోనే.